బీరువా. ధన ఆకర్షణ బాగా పెరగాలంటే బీరువాలో మీరు ఏం చేయాలంటే ఒక తెలుపు రంగు వస్త్రము లేదా పసుపు రంగు వస్త్రము తీసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరము, కొన్ని యాలకులు వేసి మూట కట్టి ఆ మూట బీరువాలో ఉంచాలి. ఎవరి ఇంట్లో అయితే బీరువాలో పచ్చకర్పూరము యాలకులు కట్టినటువంటి మూట ఉంటుందో ఆ ఇంట్లోకి ధన ఆకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఇక నాలుగవది పూజ గది. పూజ గదిలో ఏం చేయాలంటే రోజు మీరు పూజ చేసుకున్నాక పచ్చి పాలు నైవేద్యం పెట్టాలి. మీరు ఏ దేవుడికి పూజ చేసినా, లక్ష్మీదేవికి పూజ చేసినా ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యం ఏంటంటే పచ్చి పాలు. వీలైతే పచ్చి ఆవు పాలు నైవేద్యం పెట్టండి, లేదా పచ్చివి గేదె పాలు నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టాక ఆ పాలు మీరు కాఫీకి కానీ టీకి కానీ ఉపయోగించుకోండి. ఇది పూజా మందిరంలో చేయాల్సింది. ఇది నాలుగవ సూచన. ఏ ఇంట్లో అయితే గుమ్మం దగ్గర వంటగది